హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ రవ్వ బెల్లం కలిపి బూరెలు చేసి చూపిస్తాను. మెత్తటి స్పాంజిల్లాగా మంచి టేస్టీగా ఉంటాయి ఈ ravva boorelu. పెద్ద కష్టమేమో అనుకున్నారు, చాలా సింపుల్ చేసుకోవడం కూడా. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ఒకటి తింటే ఇంకొకటి తిందాం అనిపిస్తుంది, అంత బాగుంటాయండి. సింపుల్గా చేసుకోవచ్చు. చూపిస్తాను రండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ ravva boorelu చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, సూజీ అంటుంటాం కదా, ఉప్మా చేసుకుంటుంటాము, ఆ రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలో 3/4 కప్పు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోండి. ఒక కప్పు పాలైనా తీసుకోవచ్చు, నేను 3/4 కప్పు వేసుకున్నాను. ఒకవేళ సరిపోలేదనిపిస్తే ఇంకొక పావు కప్పు అయినా పోసుకొని కలుపుకోవచ్చు. ఇలా పాలు పోసుకున్న తర్వాత పాలు రవ్వ అనేది బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసి మీరు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, ఈ పాలలో రవ్వ అనేది కాస్త నాని కొద్దిగా గట్టి పడుతుంది. తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేయండి ఇలా కలిపేసి. ఈలోపు ఏం చేస్తారంటే మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు బెల్లం తురుముకి ఒక కప్పు నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇక్కడ చూడండి, బెల్లం పూర్తిగా కరిగి ఇలా వస్తే సరిపోతుంది. మీకు పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా రవ్వ గట్టిపడి ఉంటుందండి. పాలని పీల్చుకొని ఈ విధంగా గట్టిగా తయారవుతుంది. ఈ రవ్వ కూడా పాలల్లో కాస్త నానుంటుంది. ఇప్పుడు ఈ రవ్వను ఏం చేస్తారంటే మిక్సీ జార్లోకి తీసుకోండి. పెద్ద మిక్సీ జార్లో వేసుకోండి. చిన్న మిక్సీ జార్లో అయితే మనం అన్నీ కలిపి గ్రైండ్ చేయడానికి వీలు పడదు. అందుకని పెద్ద మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఈ విధంగా పోసుకోండి. బెల్లంలో ఏమన్నా నలకలు అలా ఉంటే వడగట్టి పోసుకోండి. నాకు బెల్లం బాగానే ఉందండి, ఏం నలకలు ఎక్కువ ఏం లేదు, అందుకని నేను వడగట్టకుండానే డైరెక్ట్గా పోసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. మరి ఎక్కువ పల్చగాను లేదు, అలానే మరి చిక్కగాను లేదు కదా, ఈ విధంగా రావాలి. మరి చిక్కగా అనిపించింది అనుకోండి, కొద్దిగా పాలు పోసి కలుపుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే బ్యాటర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నారంటే మీకు బ్యాటరు బూరెలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిందని. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చెప్పాను కదా, మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు పోసుకొని కలుపుకోండి, సరిపోతుంది. మరీ గట్టిగా ఉన్నా కానీ బూరెలు సరిగా రావు. అందుకని అదొక్కటి గుర్తుపెట్టుకొని చూసుకోండి బ్యాటర్ ఎలా ఉంది అనేది. ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా పిండిని ఇలా వేసి చూడండి. వేసిన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా, ఇలా వచ్చింది అంటే ఆయిల్ పర్ఫెక్ట్గా కాగింది అని. ఇలా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను ఇక్కడ చూపించినట్లు గుంట గరిటెతోటి కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా పోసుకోండి. ఇలా ఒక బూరిని ఈ విధంగా వేసుకున్న తర్వాత పైకి తేలింది కదా, ఇలా తేలిన తర్వాత మరొకటి వేసుకోండి. ఈ విధంగా మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోండి. నేను ఇక్కడ మూడు మూడు చొప్పున వేసుకుంటున్నాను. ఇలా బూరెలు పైకి తేలిన తర్వాత వెంటనే తిప్పకండి. ఒకవైపు కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. అలాగే ఆయిల్ని కూడా గరిటెతోటి ఈ విధంగా పై వైపు అంటూ ఉంటే పైన కూడా మంచి కలర్ వచ్చి చక్కగా వేగుతాయి. ఇలా ఒక సైడు లైట్గా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులు మంచి కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి వేరొక ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా బూరెలన్నీ వేసుకోండి. చక్కగా పొంగుతూ చాలా మెత్తగా స్పాంజిల్లాగా వస్తాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు 1 వీక్ వరకు ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు కదా, ఇలా సింపుల్గా చేసి పెట్టుకోండి. ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి ఇష్టపడతారు. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, మీకు ఎంత బాగా వచ్చాయి అనేది అర్థమవుతుంది. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.